దివంగత నేత గుండ అప్పల సూర్యనారాయణ సంతాప సభలో కన్నీటి పర్యంతమైన ఎమ్మెల్యే గొండు శంకర్. గుండ వారసులు రాజకీయాల్లోకి వస్తారంటే నేను రాజకీయాల నుండి ప్రత్యక్షంగా తప్పుకుంటానంటూ సంతాప సభలో కన్నీటి పర్యంతమయ్యారు.
శాసనసభ్యులుగా, మాజీ మంత్రివర్యులుగా ఈ శ్రీకాకుళం జిల్లాలో సుదీర్ఘమైనటువంటి సేవలు అందిస్తూ, రాష్ట్రానికి సేవలు అందిస్తూ ఒక మంచి శాసనసభ్యుగా, బెస్ట్ పార్లమెంటేరియన్ అంటే బెస్ట్ పార్లమెంటేరియన్గా రాష్ట్రంలోనే ప్రజాహితవాదిగా, సింప్లిసిటీగా పేరు తెచ్చుకొని ఈరోజు ఉన్నతమైనటువంటి విలువల్ని కాపాడి రాజకీయాల్లో ఒక తనకంటూ ఒక పేరు తెచ్చుకున్నటువంటి దివంగత నేత, మాజీ మంత్రివర్యులు, తండ్రి సమానుడు శ్రీ గుండ అప్పల సూర్యనారాయణ గారి సంతాప కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మొదలవలస రమేష్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నియోజకవర్గం గాల మండలం, రూరల్ మండలం, అలాగే శ్రీకాకుళం పట్టణం నుండి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే బీజేపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, గుండ అప్పల సూర్యనారాయణ గారి అభిమానులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, గౌరవ దివంగత నేత అప్పల సూర్యనారాయణ గారు మృతి చెందిన వెంటనే చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం. విని వెంటనే పార్టీ నుండి కూడా ఆదేశాలు రావడం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ అన్న గారు వెంటనే ఎక్స్లో వాళ్ళు పోస్ట్ చేయడం, అలాగే అందరు ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఆయన కార్యక్రమానికి అటెండ్ అవ్వమని చెప్పడం, అంతిమ కార్యక్రమాలు కూడా అధికారికంగా చేపట్టడం, నేను వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడడం, సిఎస్ గారికి లెటర్ పెట్టడం, వెంటనే చక్కగా గౌరవ మంత్రివర్యులు కూడా రాత్రి రావడం, అనౌన్స్ చేయడం, ఇవన్నీ ఆయనకి ఘన నివాళులు అర్పించడం, ఇదంతా ఒక పార్టీకి ఆయన అంకిత భావంతో, అలాగే ప్రజలకు సేవకు అంకిత భావంతో, ఆ భావంతో పనిచేసినందుకు ఆయనకి ఇదే నిదర్శనం అని నేను తెలియజేసుకుంటూ, ఆయన ఎప్పుడే చెప్పారు, ఎప్పుడు డెమోక్రసీ డెమోక్రసీ అనేవారు. డెమోక్రసీతో పాటు ఇంకొక వర్డ్ వాడేవారు, అది నాకు నర నరాల్లోకి ఎక్కిపోయింది. అదే ఈ పదవి అనేది యాబ్సల్యూట్ పవర్ కాదు, నీకు ఇచ్చే ఈ అధికారం అనేది యాబ్సల్యూట్ అధికారం కాదు, అది గుర్తుంచుకో అని నాకు మొదటి నుండి చెప్పేవారు. ఇంకా ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం తర్వాత నాకు చిన్నప్పటి నుండి మేము పెద్దవారు ఎదిగిన తర్వాత నుండి ఆయన ఎమ్మెల్యే ఉండడం, రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత నేను ఎలా ఉండడం అనేది జీర్ణించుకోలేకపోయాం. అలాంటి సందర్భంలో ఆయనకి సభ్యత్వం కూడా చేయడానికి అవకాశం లేక అలాంటి సందర్భంలో ముఖ్యమంత్రి గారికి అడగడం, మళ్ళీ ఆయనకి ఆ గౌరవం దక్కడం, అప్పటి నుండి సుదీర్ఘంగా ఆయనతో పాటు నేను ప్రయాణించడం, ఆయనకి నాకు మధ్య ఎడబాటు పద్దెనిమిది నెలలు మాత్రమే. అయితే చాలా ఇష్యూస్ ఉన్నాయి, చాలా మాట్లాడాం, తండ్రి కొడుకుల్లాగా మేము మాట్లాడుకోవడం, ఆయన నన్ను ఇండియన్ సన్ అని సంబోధించడం, నా వారసుడు, నా పిల్లలు రాకపోతే వీడినే వారసుడిగా చెప్తాననడం, వీడు క్యాపబుల్ రా అని అనడం, ఎన్ని జరిగినా ఎంత నాకు చనువిచ్చినా నేను ఆయనకి చివరి వరకు సరనే నేను సంబోధించేవాడిని. ఎప్పుడు సారనే అనేవాడిని నేను. ఎన్ని వరుసలు పెట్టినా నాకు యాక్చువల్గా ఆయన మాయ వరుసలు కానీ గుండవారు, మేము గొండువారం కానీ ఆయన తండ్రిలాగే చూసేవారు. ఎన్నో విషయాలు ఆయన నుండి నేను నేర్చుకున్నాను. అందులో మొదటిది నేను ఇప్పటికీ పాటిస్తాను. నాకు ఇంకా మూడున్నర సంవత్సరాలే అధికారం ఉందని నేను ఎప్పుడు మీకు అందరికీ చెప్తుంటాను. ఒక రోజు పోతే నాకు పోయింది, ఇది అబ్సల్యూట్ పవర్ కాదు, ఐదు సంవత్సరాలు నాకు ఇచ్చిన అధికారం అనేది ఆయన నుండి నేను నేర్చుకున్నది. సింపుల్సిటీ. ఒక్కోసారి టూ వీలర్లో వెళ్తుంటాను, ఆయన టూ వీలర్లో వెళ్ళడం నాకు బాగా తెలుసు. ఒకసారి సిరిపురంలో మాకు చిన్న తగు వస్తే ఎస్ఐతో ఎస్ఐతో మాట్లాడడానికి కోసం టూ వీలర్లో సిరిపురం ఆయన వచ్చేసాడు శ్రీకాకుళంలో. సో అంత సింప్లిసిటీ. సో ఈరోజు కూడా నేను ఆ సింపుల్గా ప్రజల మధ్యలో ఉండాలి, ఎలాగైతే ఆయన ప్రజలకి అత్యంత అందుబాటులో ఉన్నారో అదే అందుబాటులో నేను ఉండాలి. అరసవల్లి వారు కూడా మా ఇంటికి వచ్చినప్పుడు వందలాది మంది నేను చెప్పాను, మీరు ఆయనలాగే నన్ను కూడా చూసుకోండి, ఆయన కంటే ఇంకెక్కువే మిమ్మల్ని చూసుకుంటానని చెప్పాను. అదే మాట మీ అందరికీ నేను ఆయన ముఖంగా నేను మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఆయన ఎంత ఆయనంత నిజాయితీ, ఆయనంత మంచితనంగా మనం ఉండలేము. ఆయన కూడా నేను చెప్పేవాడిని, నీ అంత నిజాయితీ పరుడినైతే నేను కాదు అని మొదట ఆయనతో ప్రయాణించినప్పుడే స్టార్టింగ్లోనే మొదలుపెట్టాను. అలాగే పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా వాళ్ళ ప్రభుత్వం, మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎటువంటి మాట నా నుండి వాళ్ళకి రానివ్వకుండా నేను కాపాడుకోకుండా. అయితే ఆయన జీవితంలో ఆయన కొన్ని అన్నీ మాట్లాడారు, అన్నీ చెప్పను, ఒక పర్సనల్ ఇష్యూ చెప్తాను. ఆయన నాకు ఒకటి చెప్పారు, ఆ దానికంటే ముందు ఒకటి చెప్తాను. ఆయన ఆయన ఎక్కడా ఫెయిల్ అవ్వలేదు, మొగటం లేని మహారాజు ఆయన ఒక్క దగ్గరే ఆయన ఫెయిల్ అయ్యారు. ఆయన మదన పడేది కూడా చనిపోయే వరకు అదే అని నేను అనుకుంటున్నాను. నా ద్వారా ఈడు ఎమ్మెల్యే అనౌన్స్ అవ్వలేదు అనేది ఆయన ఒక చిన్న తపన ఒకటి ఉండేది. అంతేగాని మంచిని మంచిగా ఆయన గ్రహిస్తాడు, ఆ నమ్మకం నాకు ఉంది. ఆయన అదే దానికి ఉదాహరణే మన భాస్కర్ చెప్పాడు, శంకర్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు రా, కానీ ఇది అవ్వలేదని. నేను ఆయన ఇంటికి వెళ్ళాను అనౌన్స్ అయిన వెంటనే. తర్వాత నామినేషన్ ముందు రోజు ఎంత బిజీలో కూడా నాలుగున్నరకి ముఖ్యమంత్రి గారు మీటింగ్ అయిపోయిన వెంటనే ఆయన ఇంటికి వెళ్తే ఆయన ఫస్ట్ కోపం అయ్యారు, తర్వాత లోపలికి వెళ్ళారు. ఈవెన్ బస్సులో కూడా సీఎం గారు అడిగితే నేను చెప్పాను, ఆయనతో కలిసావంటే ఆయన చేతుల మీదుగా బీఫామ్ తీసుకో నాకు ఉందని.
అందరి సంవత్సరంలో నేను చెప్పాను, అందరూ షాక్ అయిపోయారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా షాక్ అయ్యారు. ఎవరైనా పార్టీ అధ్యక్షుడు చేతుల ద్వారా తీసుకోవాలని అనుకుంటారు. ఆయన మనస్తత్వం నాకు తెలుసు కనుక తిట్టిన ఇంటికి వెళ్ళి ఆయన అక్కర్లేదు, ఆయన పాదాలకు నా బీఫామ్ పరిచేశాను. కానీ ఆయన నిజాయితీ, ఆయన ఒక మాట అడిగాడు నిజాయితీగా, నేను నీకు హాని చేయను, నేను నీకు మేలు చేయను, ఎందుకంటే నువ్వు నాకు మాట దక్కనివ్వలేదు, నా చేతుల మీదుగా నీకు అనౌన్స్ చేసేవాడినేమో అని అనేవారు. కానీ మరి అది నా దురదృష్టం, అది నాకు జరగకపోవడమే నా దురదృష్టంగా నా జీవితంలో ఇది ఒక్కటి నేను భావిస్తాను. ఆయన కూడా జీవితంలో ఇది ఒక్కటే ఆయన ఒక ఫెయిల్యూర్గా నేను భావిస్తాను. కాకపోతే మాట్లాడుతూ నవ్వుతూ ఆయన ఒక మాట అడిగారు, అడిగేవారు, ఒరే ఒరే నువ్వు ఎప్పుడైనా నీకు అవకాశం వస్తే నువ్వు ఎమ్మెల్యే అయిపోతే నీకు అవకాశం వస్తే ఏం చేస్తావురా అని అడిగాడు. నాకెందుకు అవకాశం వస్తుంది సార్ మీరు ఉండుండగా అంటే, లేదురా యువతకి గట్రా ఇచ్చారనుకో మా పిల్లలు లేరు, వాళ్ళు ఇంకా రావడానికి భయపడతారు, ఒకవేళ అవకాశం నీకు వచ్చిందనుకో ఏం చేస్తావురా అని అడిగాడు. నాకు రాదు సార్, ఒకవేళ వస్తే మీకే ఇమ్మని చెప్తాను, మీకు ఇవ్వనంటే నాకు ఒకవేళ ఇస్తే అప్పుడు నేను ఆలోచిస్తాను సార్ అంటే, ఒకవేళ నీకు ఇస్తే నేను కూడా నీకు సహకరిస్తాను, ఇమ్మని చెప్తాను రా, కానీ మళ్ళీ నా పిల్లలు ఎప్పుడైనా వచ్చేటప్పుడు మళ్ళీ నువ్వు నాకు అవకాశం ఇచ్చేయాలి అని అన్నాడు నవ్వుకుంటూ ఇవన్నీ. సో నేను నూటికి నూరు శాతం ఆ మాట నేను మాట తప్పను సార్, మీకు అలాగే చేస్తానన్నాను. కానీ ఆయన ఆయన ద్వారా నాకు ఇమ్మని అవకాశం రాకపోయినప్పుడు కూడా ప్రమాణం చేసి చెప్తున్నాను ఈ సందర్భంగా ఆయన ఎదురుగా, రేపు వాళ్ళ పిల్లలు ఇద్దరిలో ఎవరు వచ్చినా సరే రేపు మళ్ళీ మేము వస్తామన్నప్పుడు పార్టీ అవకాశం ఇస్తే నిస్వార్థంగా నేను వారికి అప్పచెప్తానని మీకు నేను మాట ఇస్తున్నాను. మీరు ఏ మాట అయితే నాకు అడిగారో అదే మాట నేను మీకు మాటిస్తున్నాను. నేను రాజకీయాలు చేయను ఆ రోజు నుండి వారు వెనకటి వాళ్ళకి గెలిపించి నేను తప్పుకొని పార్టీకి, నేను పార్టీ ఆఫీస్లో కూర్చొని పార్టీకి సేవ చేసుకుంటాను, నేను ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా ఉండనని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా మీద ఎన్ని నిందలేసినా, నా మీద ఎవరు ఎన్ని నిందలేసినా నేను ఒప్పుకునే ప్రసక్తి లేదు. నేను ఆయనకి ఎటువంటి ద్రోహం చేయలేదు, వెన్నుపోటు పొడవలేదు. రాజకీయంగా కొన్ని నిర్ణయాలు తీసుకోక తప్పదు. నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ తెలుగుదేశం పార్టీ చరిత్రలో పాలిట్ బ్యూరో నిర్ణయం మేరకు యువతకే ఇవ్వడం అనేది తథ్యమని నేను ముందు గ్రహించాను. నేను ఆ పార్టీలో పుట్టి పెరిగాను. పిల్లలకు కూడా నేను ఫోన్ చేశాను, రాని పరిస్థితి. ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, నేను మొదటి నుండి గెలిచినప్పటి నుండి చెప్తున్నాను, ప్రతి మీటింగ్లో చెప్తున్నాను, ఇద్దరు కొడుకులు వచ్చి పార్టీలో నిజంగా మాకు రాజకీయ వారసత్వం కావాలనుకుంటే తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకున్న తక్షణమే నేను ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిస్వార్థంగా వారికి అప్పచెప్తానని మీకు ఈ సం- మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నాను. ఆ ఆ రోజు నుండి నేను మరి రాజకీయం పోటీ ఉంటే మళ్ళీ గ్రూపుల్లాగా ఉంటుంది కనుక నేను రాజకీయంలో దేనికి పోటీ చేయను. నేను పార్టీకి మాత్రం టీ కప్పులు అందించడానికైనా విజయవాడ కానీ లేకపోతే జిల్లా పార్టీలో ఎక్కడ పార్టీలో నేను సేవ చేసుకుంటున్నాను కూడా ఈ సందర్భంగా చెప్తాను. అది నాకున్న నిబద్ధత, నిజాయితీ అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన మంచి మనిషి, మంచి మనసున్న మనిషి. ఆయన ద్వేషం మొండోడు కాదు. ఎర్రన్నాయుడు గారిని విభేదించిన రెండు వేల తొమ్మిదిలో ఆయన చనిపోయే వరకు ఎర్రన్నాయుడు గారితో కలిసి పనిచేశారు. ఎంతో మందితో ఆయన విభేదించి ఎన్ని తప్పులు పడినా మళ్ళీ ఆయన దగ్గరకు వస్తే పక్క అయితే మంచితనానికి మారుపేరు మన గుండ సూర్యనారాయణ గారు. వీరిద్దరు కూడా మనకి తీరని లోటు. ఈ మహానుభావుడి యొక్క సింప్లిసిటీ, ఆయన మనస్తత్వం అణువణువు నేను తెలిసిన వ్యక్తి. నేను అన్ని విషయాలు కొన్ని మనం మాట్లాడుకోలేనివి, కొన్ని మాట్లాడుకోగలిసినవి. ఓవరాల్గా ఒకటే నేను చెప్తాను, ఆయన చాలా మంచి వ్యక్తి.